అందరికీ నమస్కారం. మహేష్ ఎస్ట్రాలజీ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ప్రియమైన తులారాశివారు, ఇవాళ మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చినది తుల రాశి రెండు వేల ఇరవై ఆరు జనవరి రాశిఫలాలు. జనవరి ఆరు మంగళవారం, జనవరి ఏడు బుధవారం, జనవరి ఎనిమిది గురువారం. ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో జరిగే ఆర్థిక మార్పులు, ఉద్యోగ విషయాలు, కుటుంబం, ఆరోగ్యం, మనసుకు సంబంధించిన ముఖ్యమైన సంకేతాలను ఈ వీడియోలో పూర్తిగా వివరించబోతున్నాం. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే శివుడి కృప మీపై ఉంది అనే అర్థం. అందుకే వీడియో కింద శివుడు అని కమెంట్ చేయండి. మీ మనసులో ఉన్న కోరిక శివుడి ఆశీస్సులతో తప్పకుండా నెరవేరుతుంది. చాలామంది వీడియో పూర్తిగా చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీకోసం, మీ భవిష్యత్తు కోసం ప్రతిరోజు శ్రమతో ఈ రాశిఫలాలు తీసుకొస్తున్నాం. కాబట్టి దయచేసి మహేష్ ఎస్ట్రాలజీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే సూచనలు తులారాశి వారికి చాలా కీలకమైనవి. మీ మంచి భవిష్యత్తు కోసమే ఈ ప్రయత్నం. ఇప్పుడు వీడియో మొదలు పెడదాం. తులారాశివారి జీవితంలో ఈ కాలం సహనానికి నిజమైన పరీక్షగా మారింది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావడం ఆలస్యమవుతున్నట్టనిపిస్తుంది. మీలో ఉన్న మంచితనం, నిజాయితీ, సహకారం చాలాసార్లు మీకే భారంగా మారింది. ఇతరులు తప్పు చేసినా బాధ అనుభవించేది మీరు. ఈ పరిస్థితుల్లో ఇంత కష్టపడినా ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్న మీ మనసులో తిరుగుతుంటుంది. కాని గ్రహాల స్థితి మీ సహనాన్ని పెంచడానికి, మీ అంతరంగ బలాన్ని బయటకు తీయడానికి ఈ పరిస్థితులను తీసుకొచ్చింది. ఇప్పుడున్న కష్టాలు శాశ్వతం కావు. మీరు మౌనంగా భరిస్తున్న ప్రతి బాధను కాలం గమనిస్తోంది. మీలో సహనం పెరిగిన కొద్దీ మీ జీవితంలో స్థిరత్వం కూడా మెల్లగా ఏర్పడుతుంది. ఈ దశలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా ముఖ్యం. సహనం అంటే ఓటమి కాదు, అది రాబోయే విజయానికి పునాది అనే విషయం గుర్తుంచుకోండి. ఇటీవలి కాలంలో తులారాశివారు తీవ్రమైన మానసిక ఆటుపోట్లు అనుభవిస్తున్నారు. ఒక్కో రోజు ఆశతో ముందుకు వెళతారు, మరుసటి రోజే నిరాశ మిమ్మల్ని కమ్మేస్తుంది. ఈ మార్పులు మీ మనస్సును అలసటకు గురిచేస్తున్నాయి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైనదేనా అనే సందేహం వెంటాడుతోంది. ఈ ఆటుపోట్లు మీ వ్యక్తిత్వాన్ని బలహీనపరచడానికి కాదు, మరింత బలంగా తీర్చిదిద్దడానికొచ్చాయి. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. పైకి వెళ్లే ముందు కొంత దిగజారడం సహజం. ఈ దశలో మీ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. ప్రతి పరిస్థితిని వ్యక్తిగతంగా తీసుకోవద్దు. కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు. వాటిని అంగీకరించడమే మానసిక శాంతికి మార్గం. ఈ ఆటుపోట్లు ముగిసిన తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు మరింత పరిపక్వంగా మారతాయి.
తులారాశివారు ఈ మధ్యకాలంలో అనుభవిస్తున్న బాధల్లో అవమానాలు ప్రధానమైనవి. మీరు ఊహించని వ్యక్తుల నుంచి మాటల రూపంలో, ప్రవర్తన రూపంలో అవమానాలు ఎదురవుతున్నాయి. మీరు నిశ్శబ్దంగా ఉన్నా, మంచిగా ఉన్నా మీ సహనాన్ని కొంతమంది బలహీనతగా భావిస్తున్నారు. ఇది మీ మనస్సును తీవ్రంగా గాయపరుస్తోంది. కాని గుర్తుంచుకోండి, అవమానాలు మీ విలువను తగ్గించవు. అవి ఇతరుల ఆలోచనా స్థాయిని మాత్రమే చూపిస్తాయి. ఈ దశలో ప్రతి మాటకు స్పందించడం అవసరం లేదు. కాలమే సమాధానమిస్తుంది. మీరెదుర్కొంటున్న అవమానాలు భవిష్యత్తులో మీకు గౌరవాన్ని తీసుకువచ్చే అనుభవాలుగా మారతాయి. న్యాయం ఆలస్యంగా వచ్చినా తప్పకుండా వస్తుంది. మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ నిశ్శబ్దంగా ముందుకు సాగడమే మీకు శ్రేయస్కరం. కుటుంబంలో మాటల తేడాలు, అభిప్రాయ భేదాలు ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చెప్పింది సరిగ్గా అర్థం కాకపోవడం వల్ల అనవసరమైన వాదనలు తలెత్తుతున్నాయి. సమాజంలో కూడా మీపై అపార్థాలు ఏర్పడే అవకాశాలున్నాయి. మీరు మంచి చెయ్యాలనుకున్నా దాన్ని తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు రావచ్చు. ఈ దశలో మీ మాటలను చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. ప్రతి విషయం వివరించాలనే ఆత్రం వద్దు. కొన్ని విషయాలు కాలానికే వదిలేయడం మంచిది. కుటుంబంతో సంబంధాలు చెడిపోకుండా ఉండాలంటే సహనం, వినయం అవసరం. మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు పరిస్థితులు స్వయంగా చల్లబడతాయి. ఈ విభేదాలు శాశ్వతం కావు. ఇవి తాత్కాలిక మేఘాల్లాంటివి. ఓర్పుతో ఎదుర్కొంటే కుటుంబంలో మళ్లీ ఐక్యత ఏర్పడుతుంది. తులారాశివారి జీవితంలో ఆర్థిక ఒత్తిడి ఈ సమయంలో తీవ్రంగా ఉంది. ఆదాయం ఉన్నా కూడా చేతిలో నిలవడం లేదు అనే భావన ఎక్కువగా ఉంటుంది. అనుకోని ఖర్చులు, అప్పులు, బాకీలు మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తున్నాయి. మీరు చేసిన శ్రమకు తగిన ఫలితం రావడం లేదు అని అనిపించవచ్చు. ఇది కష్టకాలమే కాని శాశ్వతం కాదు. ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాల్లో చాలా జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు, రిస్కు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. చిన్న మొత్తాలకైనా విలువ ఇవ్వాలి. ఈ కష్టకాలం మీకు డబ్బు విలువను, ఖర్చు నియంత్రణను నేర్పిస్తుంది. శని ప్రభావం వల్ల వచ్చిన ఈ ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. ఓర్పుతో, నియమంతో వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో ఆర్థిక స్థిరత్వం తప్పకుండా వస్తుంది.
తులారాశివారి జీవితంలో ఇప్పుడొక అద్భుతమైన మార్పు దశ ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు ఎదురైన కష్టాలు, బాధలు, నిరాశలు అన్నీ యాదృచ్ఛికంగా జరిగినవి కావు. ఇవన్నీ దైవం ముందే నిర్ణయించిన ఒక ప్రక్రియలో భాగం. ఇప్పుడు ఆ కష్టకాలానికి ముగింపు దశ మొదలై భగవంతుడు మీ జీవితంలోకి ఐదు ముఖ్యమైన సంకేతాలను పంపించడం ప్రారంభిస్తున్నాడు. ఈ సంకేతాలు ఒక్కసారిగా పెద్ద మార్పులుగా కనిపించకపోవచ్చు, కాని అవి మీ అంతరంగంలో మొదలయ్యే సూక్ష్మ మార్పులుగా బయటపడతాయి. మీరు ఆలోచించే విధానం మారడం, పరిస్థితులను అర్థం చేసుకునే తీరు మారడం, సమస్యలను చూసే దృష్టికోణం మారడం, ఇవన్నీ దైవ సంకేతాల ఆరంభం.
చాలా రోజుల తర్వాత మీ మనసులో ఒక చిన్న నమ్మకం పుట్టడం, ఇంకా ఏదో మంచి జరగబోతోందనే భావన కలగడం మొదటి సూచన. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవం మీకు పంపిస్తున్న సందేశం. ఈ దశలో మీరు చేసిన ప్రతి మంచి ఆలోచన, ప్రతి ప్రార్థన, ప్రతి సహనం భవిష్యత్తులో పెద్ద ఫలితంగా మారబోతోంది. మొదటి దైవ సంకేతంగా తులారాశివారి మనసులో అంతరంగ శాంతి మెల్లగా పెరుగుతుంది. ఇప్పటివరకు చిన్న విషయానికే కోపం, ఆందోళన, భయం వచ్చేవి. కాని ఇప్పుడు అదే పరిస్థితులు ఎదురైనా మనసులో ఒక నిశ్శబ్దం కనిపిస్తుంది. సమస్యలు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది. ఇదే భగవంతుడి స్పర్శ. అదే సమయంలో భక్తి కూడా సహజంగా పెరుగుతుంది. ఎవరో చెప్పి చేయడం కాదు, లోపల నుంచే దేవునివైపు ఆకర్షణ కలుగుతుంది. ఒక నామస్మరణ చేయాలనిపించడం, దేవాలయానికి వెళ్లాలనిపించడం, దీపం వెలిగించాలనిపించడం ఇవన్నీ మొదటి సంకేతాలు. ఇది మీ జీవితంలో శుభకార్యాలకు బీజం పడినట్టే. అంతరంగ శాంతి వచ్చినప్పుడు జీవితంలోని పెద్ద సమస్యలు కూడా చిన్నవిగా కనిపిస్తాయి. భగవంతుడు మీ చేయి పట్టుకున్నాడనే భావన మీలో బలంగా ఏర్పడుతుంది. రెండవ దైవ సంకేతంగా తులారాశివారి జీవితంలో చిన్న చిన్న ఆనందాలు అనుకోకుండా రావడం మొదలవుతుంది. ఇవి పెద్ద విజయాలు కాకపోవచ్చు, కాని మనసును తాకే అనుభవాలుగా ఉంటాయి. ఒక మంచి మాట, ఒక చిరునవ్వు, ఒక చిన్న సహాయం, ఒక శుభవార్త ఇవన్నీ మీ మనసును లోతుగా కదిలిస్తాయి. చాలా రోజుల తర్వాత మీరు హృదయపూర్వకంగా నవ్వినట్టు అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆశ్చర్యపడే విధంగా సంఘటనలు జరుగుతాయి. మీరు అనుకున్న పని చివరి క్షణంలో కుదిరిపోవడం, పోయిన అవకాశమే తిరిగి రావడం, అనుకోని వ్యక్తి నుంచి మంచి మాట రావడం ఇవన్నీ దైవం పంపించే అద్భుత అనుభవాలు. ఈ చిన్న ఆనందాల ద్వారా భగవంతుడు మీకొక విషయం గుర్తుచేస్తున్నాడు: జీవితం ఇంకా అందంగా ఉంది అని. ఈ సంకేతాలను గుర్తించి కృతజ్ఞతతో స్వీకరిస్తే మరింత పెద్ద ఆనందాలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. తులారాశివారి జీవితంలో మూడవ దైవ సంకేతం చాలా ప్రత్యేకమైనది. మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నామని భావించిన సమయంలో అనుకోకుండా ఎవరో ఒకరు మీకు సహాయం చేయడం మొదలవుతుంది. మీరు ఊహించని వ్యక్తి ఊహించని రూపంలో మీకు ఆశ్రయం లేదా మార్గదర్శనం ఇస్తాడు. ఇది డబ్బు రూపంలో కావచ్చు, సలహా రూపంలో కావచ్చు, లేదా కేవలం మానసిక మద్దతుగా కూడా ఉండవచ్చు. ఇంతకాలం ఎవరికీ చెప్పుకోలేని బాధను ఒక్క మాటతో తేలిక చేయగల వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఈ సహాయం యాదృచ్ఛికం కాదు, ఇది దైవం మీకోసం ముందే సిద్ధం చేసినది. ఈ దశలో అహంకారం పక్కన పెట్టి సహాయాన్ని స్వీకరించడం చాలా ముఖ్యం. ఎందుకంటే భగవంతుడు మనుషుల రూపంలో మనకు చేయూతనిస్తాడు. ఈ సంకేతం మీ జీవితంలో కొత్త దారులు తెరుచుకునే సూచనగా మారుతుంది. నాల్గవ దైవ సంకేతంగా తులారాశివారి జీవితంలో ప్రతికూల పరిస్థితులు మెల్లగా మారడం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు ఎక్కడైతే పూర్తిగా ఆశ వదిలేశారో అక్కడే మార్పు మొదలవుతుంది.
చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదలడం మొదలవుతుంది. సమస్యలు పూర్తిగా మాయమవ్వకపోయినా వాటి తీవ్రత తగ్గుతుంది. మీరు చేసిన ప్రయత్నాలకు ఇప్పుడు స్పందన రావడం ప్రారంభమవుతుంది. ఇదే దైవకృప యొక్క స్పష్టమైన సూచన. ఈ మార్పులు ఒక్కరాత్రిలో జరగవు, కానీ స్థిరంగా జరుగుతాయి. ప్రతి చిన్న పురోగతిని గమనించండి. ప్రతి మెరుగుదలకి కృతజ్ఞత తెలపండి. ఎందుకంటే ఈ దశ మీ జీవితంలో బంగారు కాలానికి ముందు వచ్చే సంకేతం. మీరు అనుభవించిన కష్టాలకు ప్రతిఫలంగా భగవంతుడు ఇప్పుడు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తున్నాడు. తులారాశివారి జీవితంలో ఐదవ దైవ సంకేతం చాలా నిశ్శబ్దంగా కాని గట్టిగా పనిచేస్తుంది. ఇది ఒక్కసారిగా పెద్ద విజయంగా బయటపడదు. కానీ మీ జీవిత దిశ పూర్తిగా మారుతున్నట్టు మీరు లోపల నుంచి అనుభవిస్తారు. ఇంతకాలం చేసిన ప్రయత్నాలకు చిన్న ఫలితాలు కనిపించడం మొదలవుతుంది. మీరు నమ్మకంగా కొనసాగించిన పనుల్లో స్థిరత్వం రావడం, గతంలో విఫలమైన ప్రయత్నాలపై మళ్లీ ఆశ పుట్టడం, ఇవన్నీ బంగారు కాలం ఆరంభ సూచనలు. మీరిక నిరాశలో ఉండే వ్యక్తి కాదు, మీరు అనుభవాలు పొందిన వ్యక్తిగా మారారు. ఈ దశలో మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో, కార్యాలయంలో, సమాజంలో మీ అభిప్రాయాన్ని గౌరవించడం మొదలవుతుంది. ఇది కాలం మీ వైపు తిరుగుతోందని చెప్పే స్పష్టమైన సంకేతం. మీ జీవితం మెల్లగా సక్రమదారిలోకి వస్తోంది. భగవంతుడి కరుణ అనేది ఒక్కరోజులో కనిపించదు. అది మీ ఆలోచనలలో, మీ నిర్ణయాలలో, మీ ప్రవర్తనలో మార్పుగా బయటపడుతుంది. తులారాశివారు ఇప్పటివరకు ఇతరుల కోసం ఎక్కువగా జీవించారు. కాని ఇప్పుడు మీరు మీ జీవితాన్ని కూడా విలువైనదిగా చూడడం నేర్చుకుంటున్నారు. ఇదే కొత్త జీవితానికి ఆరంభం. మీరు అనుభవించిన బాధలు మిమ్మల్ని బలహీనపరచలేదు, మరింత పరిపక్వతనిచ్చాయి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాల్లో భయం కంటే స్పష్టత ఎక్కువగా ఉంటుంది. ఇది భగవంతుడు మీకిచ్చిన వరం. పాత గాయాలు మానిపోతాయి. పాత బాధలు జ్ఞాపకాలుగా మిగుల్తాయి, కాని మిమ్మల్ని బాధించవు. ఈ మార్పు వల్ల మీరిక మీదట మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. తులారాశివారి భవిష్యత్తు పూర్తిగా చీకటిలో లేదు. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు మీ భవిష్యత్తులో సంతోషానికి పునాదిగా మారతాయి. రాబోయే కాలంలో మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో కోరుకుంటున్న ప్రశాంతత మెల్లగా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. చిన్న విషయాల్లో ఆనందాన్ని కనుగొనే శక్తి మీకు లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన మార్పులు, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల, వ్యక్తిగత జీవితంలో సంతృప్తి, ఇవన్నీ క్రమంగా ఏర్పడతాయి. ఇది కలలా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం మిమ్మల్ని సంతోష భవిష్యత్తుకు సిద్ధం చేసింది. ఈ దశలో మీరు ఆశను విడిచిపెట్టకుండా కొనసాగితే భవిష్యత్తు మీకు చిరునవ్వుతో స్వాగతం చెబుతుంది.
తులారాశివారి వ్యక్తిత్వంలో సహజంగా మంచి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. న్యాయం, సమతుల్యత, ఇతరుల భావాలను అర్థం చేసుకునే శక్తి మీ బలాలు. కానీ అదే సమయంలో మీరు అతినమ్మకం చూపడం, నిర్ణయాల్లో ఆలస్యం చేయడం వంటి లోపాలు కూడా ఉన్నాయి. మీరు అందరినీ సంతోషపెట్టాలనుకోవడం వల్ల కొన్నిసార్లు మీకే నష్టం కలుగుతుంది. ఇప్పుడు ఈ దశలో మీరు మీ వ్యక్తిత్వాన్ని తిరిగి పరిశీలించుకుంటున్నారు. ఏది మంచిదో, ఏది మీకు హానికరమో అర్థం చేసుకునే స్పష్టత పెరుగుతోంది. ఇది చాలా కీలకమైన మార్పు. మీ బలాలను మరింత బలంగా మార్చుకుని మీ లోపాలను నియంత్రించగలిగితే మీరు జీవితంలో ఎటువంటి పరిస్థితినైనా సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. తులారాశివారి వ్యక్తిగత జీవితం, ప్రేమ సంబంధాల్లో ఇటీవల గందరగోళం ఎక్కువగా ఉంది. మాటల లోపం, అపార్థాలు, అహంకార భావనలు ప్రేమను దూరం చేస్తున్నాయి. మీరు ప్రేమతో మాట్లాడినా అది సరైన విధంగా అర్థం కాకపోవచ్చు. ఈ దశలో మౌనం సమస్యలను మరింత పెంచుతుంది. కాబట్టి మీ భావాలను స్పష్టంగా, శాంతంగా చెప్పడం చాలా అవసరం. ఎదుటివారిని మార్చాలనే ప్రయత్నం చేయకుండా ముందుగా మీరు ఎలా స్పందిస్తున్నారో గమనించండి. చిన్న అనుమానాలను వెంటనే పరిష్కరించుకోవడం మంచిది. ప్రేమలో నిజాయితీ, ఓర్పు ఉంటే సమస్యలు క్రమంగా తగ్గుతాయి. ఈ కాలం మీ సంబంధాలను పరీక్షించడానికి వచ్చింది. కానీ అవి నిలబడి ఉంటే మరింత బలంగా మారతాయి. తులారాశివారి వివాహ జీవితంలో ఈ సమయంలో ప్రధానంగా కనిపించే సమస్య అహంకారం మరియు మాటల లోపం. ఒకరు చెప్పింది మరొకరు పూర్తిగా వినకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల అపార్థాలు పెరుగుతున్నాయి. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారుతున్నాయి. మీరు న్యాయం కోరే స్వభావం ఉన్నవారు కావడంతో ప్రతి విషయంలో సరైనదే చేయాలని అనుకుంటారు. కాని వివాహ జీవితం న్యాయస్థానం కాదు, అది పరస్పర అవగాహన మీద నిలబడే బంధం. ఈ దశలో గెలవాలనే ఆలోచన కంటే బంధాన్ని కాపాడుకోవాలనే భావన ముఖ్యం. మాటలు తగ్గించి వినే శక్తిని పెంచితే సగం సమస్యలు పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామి భావోద్వేగాలను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మీ సహనం, మృదు స్వభావం తిరిగి బయటకు తీసుకురావాలి. ఇలా చేస్తే ఈ కాలంలో వచ్చిన సమస్యలు శాశ్వతం కాకుండా తాత్కాలికంగా మారతాయి మరియు వివాహ బంధం మరింత బలపడుతుంది. తులారాశివారికి ఈ కాలంలో గ్రహాల ప్రభావం చాలా లోతుగా పనిచేస్తోంది. శనిగ్రహం మీ జీవితంలో క్రమశిక్షణను నేర్పించే పాత్రలో ఉంది. మీరు చేసిన ప్రతి పనికి ఫలితం ఆలస్యంగా ఇచ్చినా అది శాశ్వతంగా ఉండేలా చేస్తుంది. శుక్రుడు మీ రాశి అధిపతి కావడంతో అతని రక్షణ మీపై ఉంది. ప్రేమ, సంబంధాలు, కళలు, సౌందర్యం విషయంలో మీరు పూర్తిగా నష్టపోకుండా కాపాడుతున్నాడు. గురుగ్రహం మీకు మార్గదర్శకుడిగా పనిచేస్తూ సరైన దారిని చూపిస్తుంది.
ఈ మూడు గ్రహాల ప్రభావం కలిసి మీ జీవితాన్ని కష్టాల ద్వారా శుద్ధి చేసి స్థిరత్వం వైపు నడిపిస్తోంది. ఈ దశలో గ్రహాల్ని నిందించకుండా అవి నేర్పే పాఠాలను అర్థం చేసుకుంటే మీ జీవితంలో పెద్ద మార్పు కనిపిస్తుంది. TulaRasi విద్యార్థులకు ఈ కాలం కొంత ఒత్తిడిగా ఉంటుంది. చదువుపై దృష్టి పెట్టాలనుకున్నా మనసు పదే పదే చెదిరిపోవచ్చు. ఇది శాశ్వత సమస్య కాదు, తాత్కాలిక మానసిక అలసట మాత్రమే. ఒకే సమయంలో ఎక్కువ విషయాలపై దృష్టి పెట్టకుండా ఒక్క లక్ష్యంపై ఫోకస్ పెట్టడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి, బాధ్యతలు పెరిగినట్టు అనిపిస్తుంది. మీ శ్రమను సరైనవారు గుర్తించట్లేదన్న భావన రావచ్చు. కాని మీరు చేస్తున్న పని వృధా కాదు, పై స్థాయిలో గమనించబడుతోంది. ఈ దశలో ఓర్పుగా కొనసాగితే రాబోయే కాలంలో మంచి అవకాశాలు మీ వైపు వస్తాయి. కెరీర్లో స్థిరత్వం మెల్లగా ఏర్పడుతుంది. తులారాశివారి ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో జాగ్రత్త కోరుతోంది. ఆదాయం ఉన్నా ఖర్చులు ఎక్కువగా ఉండటం వల్ల ఒత్తిడి పెరుగుతోంది. ఇది మీ తప్పు కంటే పరిస్థితుల ప్రభావం ఎక్కువ. ఈ దశలో అనవసర ఖర్చులను తగ్గించుకోవడం చాలా అవసరం. చిన్న మొత్తాలను కూడా విలువైనవిగా భావించాలి. డబ్బు విషయంలో భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకండి. ఎవరి మాట నమ్మి పెట్టుబడులు పెట్టడం లేదా అప్పులివ్వడం నివారించాలి. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే ఈ కష్టకాలం త్వరగా ముగుస్తుంది. రాబోయే నెలల్లో ఆదాయవృద్ధికి సూచనలు ఉన్నాయి. మీరు నియమబద్ధంగా వ్యవహరిస్తే డబ్బు మీ చేతిలో నిలవడం ప్రారంభమవుతుంది. తులారాశివారు ఈ కాలంలో కొన్ని సాధారణ పరిహారాలు పాటిస్తే మానసికంగా మరియు ఆర్థికంగా ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజూ ఉదయం శాంతంగా కూర్చొని కొద్ది నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టడం మంచిది. ఇది మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది. శుక్రవారం రోజున శుభ్రమైన వాతావరణంలో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న భయాలను విడిచిపెట్టండి. శనివారం రోజున మీ సామర్థ్యానికి తగ్గట్టు దానం చేయడం వల్ల మనసుకు తేలికపాటు వస్తుంది. ఈ పరిహారాలు అద్భుతాలు చెయ్యవు, కానీ మీలో ఉన్న భయాన్ని, అస్థిరతను తగ్గిస్తాయి. మనస్సు బలంగా ఉన్నప్పుడు జీవితంలో ఏ సమస్యనైనా ఎదుర్కోవచ్చు.
ప్రియమైన తులారాశివారు, ఇంతవరకు మీరీ వీడియోని పూర్తిగా చూశారంటే అది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో మార్పు రావాల్సిన సమయం దగ్గరపడుతోంది అనే సంకేతం. మీరిప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, బాధలు, అవమానాలు ఏవీ వృధా కాలేదు. అవి మీను బలంగా మార్చాయి. ఇప్పుడు భగవంతుడి కరుణతో మీ జీవితంలో నెమ్మదిగా వెలుగు ప్రవేశిస్తోంది. ఇలాంటి నిజమైన, లోతైన, నూరు శాతం ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్ మీకోసం ప్రతిరోజూ తీసుకువచ్చే ఛానల్ Mahesh Astrology.
మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి ఒక చిన్న సహాయం చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరి జీవితానికి ఇది మార్గదర్శకంగా మారవచ్చు. చాలామంది వీడియోలు చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీ మంచి భవిష్యత్తు కోసమే ఈ శ్రమంతా చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడే మహేష్ ఆస్ట్రాలజీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మీ మనసులో ఉన్న కోరిక శివుడి కృపతో నెరవేరాలని కోరుకుంటే కింద శివుడు అని కమెంట్ చేయండి. మీ నమ్మకమే మా బలం, మీ ఆశీర్వాదాలే మా శక్తి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. మీ జీవితానికి వెలుగు చూపించే మహేష్ ఆస్ట్రాలజీతో.